శ్రీరాముని గొప్పతనాన్ని వర్ణిస్తూ ఆయన ఎంతటి వైభవం కలవాడో ఈ పద్యంలో కవి చక్కగా వివరిస్తున్నాడు.
Audio Jungle.
Dasarathi శతకం పద్దెనిమిదవ పద్యంతో మీ ముందుకు వచ్చాను. అజునకు తండ్రి వయ్యు సనకాదులకు పరతత్వమయ్యు సద్విజముని కోటికెల్ల కులదేవతవయ్యు దినేశ వంశ భూభుజులకు మేటివయ్యు పరిపూర్ణుడవై వెలుగొందు పక్షిరాడ్ధ్వజ మిము ప్రస్తుతించదను దాశరథీ కరుణాపయోనిధి. ఓ దశరథరామా, బ్రహ్మకు నీవు తండ్రివి, సనకా సనందనాది విష్ణుభక్తులకు నీవు భగవంతుడివి, చక్కని నడవడిక కలిగిన బ్రాహ్మణులకు ఋషులకు మునులకు ఉత్కృష్టమైన వాడివి, సూర్యవంశంలో జన్మించి లోకాన్ని పరిపాలించిన రాజులందరికీ ముఖ్యమైన వాడవు. ఇన్ని మంచి గుణాలు కలిగిన నీవు నిండైన వాడవు, లోపము లేనివాడవు. అటువంటి నిన్ను స్తోత్రము చేస్తాను.